సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన పత్రికా సమావేశంలో తెలంగాణ క్షత్రియ సంఘం అధ్యక్షులు మరియు సభ్యులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిదిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆత్మీయ సమావేశం మరియు గౌరవ సన్మానం నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు చెందిన సినిమా రాజకీయ ప్రముఖులను ఆహ్వానించడం జరుగుతుంది అని సంఘం అధ్యక్షులు నాగరాజు తెలిపారు.
సీతారామరాజు ఒక తెలుగు వ్యక్తి, మన సినిమా యాక్టర్ కీర్తిశేషులు కృష్ణ గారి ద్వారా తెలుగు ప్రజలందరికీ తెలిసిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. అటువంటి అల్లూరి సీతారామరాజు గారి గురించి మా కమిటీ అంతా కూడా నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా ప్రధానమంత్రి గారిని వారిని పిలవడం, వారు వచ్చిన తర్వాత అల్లూరి సీతారామరాజు గారి నామకరణం అనేది ఒక జాతీయ స్థాయిలో అంత ఫేమస్. గారు కూడా కొత్తగా ముఖ్యమంత్రి అయిన సందర్భంగా వారికి కూడా మా అల్లూరి సీతారామరాజు గారి పేరు మీద వారిని కూడా ఇన్వైట్ చేసి, సో అల్లూరి సీతారామరాజు గారి నామం మీద ఒక భవనం ఏర్పాటు చేస్తామని చెప్పి వారిని కోరడం, దానికి వారి పాజిటివ్గా పత్రికా ముఖ సముఖంగా వాళ్ళందరి సమక్షంలో వారిని కూడా రిక్వెస్ట్ చేస్తాం. సో ఆ రిక్వెస్ట్ వారు పాజిటివ్గా ఆమోదిస్తారనే ఒక ఆలోచనతోటి ఈరోజు ఈ పత్రికా ముఖంగా సముఖం మీ అందరి ద్వారా తెలియజేసుకోవాలని కోరికతో ఇక్కడ ఈ ఏర్పాటు చేయడం జరిగింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.